Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా దిగుమతి గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూసి చూసి లైక్ చేయండి, మధ్యలో స్కిప్ చేయకుండా. ఈరోజు వచ్చేసి మదనపల్లి సారీ ముప్పై ఒకటో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఈ మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి వచ్చేసరికి జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, రామలక్ష్మి మండి అన్ని మండీలకైతే స్టా అయితే దిగుమతి అయితే అయింది. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చి వెయ్యి రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఇంక నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితే రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. చూడాలి ఈరోజు రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో తెలియజేస్తాను. వీడియో నచ్చితే షేర్ చేసి ఆల్ బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మీకు మదనపల్లి మార్కెట్ గురించి.